Hello everyone, welcome back to my channel. అందరూ సంక్రాంతి ఫెస్టివల్కి ఊరికైతే వెళ్తున్నారా? ఈసారి అయితే మేము ఫెస్టివల్కి వన్ వీక్ ముందే వెళ్తున్నాం అనమాట. అదేంటో కానీ ఎప్పుడైనా సరే నేను లగేజ్ వన్ డే బిఫోరే ప్యాక్ చేసుకొని పెట్టుకుంటాను. బట్ ఈసారి ఎందుకో మార్నింగ్ స్టార్ట్ అయ్యి ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే ప్యాక్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ మాకైతే ట్రైన్ వచ్చేసి 12:45కి అలా ఉంది. సో నేనైతే 11 వరకు రెడీ అయిపోయి కూర్చున్నాను. సో ఇంకా 11 ఓ క్లాక్కే స్టార్ట్ అయిపోతే ఏంటంటే మన దగ్గర 1.5 అవర్ అట్లా టైం ఉంటుంది కాబట్టి సరిపోతుందిలే అనేసి ఇక్కడైతే ఆటో బుక్ చేసుకొని నేను అత్తయ్య అయితే స్టార్ట్ అయిపోయాము. యూజువల్గా మా ఇంటి దగ్గర నుంచి రైల్వే స్టేషన్కి ఒక 40-45 మినిట్స్, మహా అయితే ఒక వన్ అవర్లో వెళ్ళిపోతాము. కేస్ ట్రాఫిక్ జామ్ అయినా ఒక 15 మినిట్స్ అటు ఇటు అయినా వెళ్ళిపోతాంలే అనుకుని మేమైతే స్టార్ట్ అయిపోయాము. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడైతే మేము మా ఇంటి దగ్గర నుంచి ఇట్లా ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. యాక్చువల్గా రీసెంట్గా బాలానగర్ దగ్గర ఒక మాల్ అయితే పెట్టారు, మీరు అందరూ యూట్యూబ్లో చూసే ఉంటారు, లేక్ షోర్ మాల్ అని. సో చాలామంది రివ్యూస్లో కానీ కామెంట్స్లో కానీ చెప్పింది ఏంటంటే ఈ మాల్ దగ్గర అసలే నార్మల్గా ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, అలాంటిది ఈ మాల్ వచ్చిన తర్వాత ఇంకా టూ మచ్ ట్రాఫిక్ అయిపోయింది అని. సో అదే జరిగింది మాకు కూడా. ఈవెన్ ఒకసారి మా హస్బెండ్ కూడా ఇక్కడ లేక్ షోర్ మాల్ దాటిన తర్వాత ఒక మూవీకి వెళ్ళాలనుకున్నారు. వన్ అవర్ ముందే బిఫోర్ స్టార్ట్ అయిపోయారనమాట. బట్ తనకు కూడా ఆ రోజు ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయి లేట్ అయిపోయి స్ట్రక్ అయిపోయారు. ఇంకా మా దురదృష్టం ఏమో తెలియదు కానీ ఆ మాల్ దగ్గరే మేము ఒక 20 మినిట్స్ అలా ట్రాఫిక్ జామ్లో స్ట్రక్ అయిపోయాము. ఇంకా తెలిసిందే యాజ్ యూజువల్ టైం వెనక పరిగెడుతూ ఉన్నాం అనమాట మేము కూడా, ట్రైన్ స్టార్ట్ అయిందా లేదా అని. ఇంకా అప్పటికి మా ట్రైన్ రెగ్యులర్గా వెళ్ళేదానికంటే కూడా ఒక 10 మినిట్స్ లేట్గానే స్టార్ట్ అయింది. మేము స్టేషన్కి వచ్చేసి అలా స్టెప్స్ దిగుతూ ఉన్నాము, ట్రైన్ వెళ్ళిపోయింది. అసలు నేను ఇన్ని ఇయర్స్ నుంచి ట్రావెల్ చేస్తూనే ఉన్నాను, ఎప్పుడు ఇలా జరగలేదన్నమాట. ట్రైన్ మిస్ అవ్వడం అనేది జరగలేదు. సో ఇంకా ఫస్ట్ టైం అనమాట ఇలా ట్రైన్ మిస్ అవ్వడం కూడా ఎక్స్పీరియన్స్ చేయడము. ఫస్ట్ అయితే మా అత్తయ్య మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్తున్నారులే, వాళ్ళతో పాటు వెళ్దాం అనుకున్నారు ఒక్కళ్ళే. సో సరే నేను వాళ్ళ వరకు అయితే టికెట్స్ బుక్ చేసుకున్నారు, వాళ్ళకైతే కన్ఫర్మ్ అయిపోయాయి. ఇంకా నేను తర్వాత ఆలోచించుకొని ఆలోచించుకొని చెకప్కి వెళ్ళినప్పుడు డాక్టర్ని అయితే అడిగాను అనమాట, ట్రావెల్ చేయొచ్చా అని. సో డాక్టర్ అయితే నో ప్రాబ్లం ట్రావెల్ చేయొచ్చు అని చెప్పారు. సో ఇంకా అప్పటికప్పుడు వాళ్ళు వెళ్ళే ట్రైన్కే నేను కూడా బుక్ చేసుకున్నాను అనమాట. ఇంకా నా ఒక్క టికెట్ కన్ఫర్మ్ అయిద్దా లేదా అనుకున్నాం, లాస్ట్ మూమెంట్లో అది కూడా కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకా హ్యాపీగా అందరం కలిసి వెళ్ళొచ్చులే, ఇన్ కేస్ జష్నిక వాళ్ళ మామయ్యలు ఉన్నారు కాబట్టి మంచిగానే ఆడుకుంటుంది, ఏం గోల చేయదులే, నాకు కూడా కొంచెం రెస్ట్ దొరుకుతుంది అనుకున్నాను. ఇంకా మా వల్ల మా తమ్ముడు కూడా ట్రైన్ మిస్ అయ్యాడు అనమాట. ఎందుకంటే మేము వస్తున్నాం అనేసి మా తమ్ముడు ప్లాట్ఫామ్ మీదకి వచ్చాడు మమ్మల్ని తీసుకొని రావడానికి, లగేజ్ ఎక్కువ ఉంటుంది కదా పాపతో ఎలా వస్తామో ఏంటో అని. సో వాళ్ళైతే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ సేమ్ మా ఏరియా నుంచే వచ్చారు, బట్ వాళ్ళు మెట్రోకి వచ్చారనమాట. మెట్రోకి వస్తే ఏంటంటే ట్రాఫిక్ ఏముండదు కాబట్టి ఈజీగా వచ్చేస్తారు 40 మినిట్స్లో అలా. ఇంకా మా తమ్ముడు లగేజ్ అంతా కూడా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఉండిపోయింది. ఇంకా నేను చెప్పాను మీరు వెళ్ళండిలే నో ప్రాబ్లం, మేము నెక్స్ట్ ట్రైన్కైనా వచ్చేస్తాము అని. సో ప్లాట్ఫామ్ మీదకి వచ్చేవరకు ట్రైన్ మిస్ అయిందని చెప్పాం కదా, ఇంకా వెంటనే అక్కడ ఉన్న ఒక పర్సన్ చెప్పారనమాట, ఈ పక్కన ఆగిన ట్రైన్ వెళ్తుంది ఎక్కండి అని. సో 12:30కి అలా వచ్చాం కాబట్టి 2:30కి వెళ్ళే ట్రైన్ ఉంది. సో మాక్సిమం 2 అవర్స్ గ్యాప్ ఉంది కాబట్టి జనరల్ అవంతా ఖాళీగానే ఉంది, ఎక్కైతే కూర్చున్నాము. ట్రైన్ టైం స్టార్ట్ అయ్యే టైంకి తర్వాత తర్వాత జనాలు కూడా ఫుల్ ఎక్కువైపోయారు అనమాట. పండగ సీజన్ కాబట్టి చాలా మంది వచ్చారు. సో మేమైతే హైదరాబాద్ నుంచి ఏ ఊరు వెళ్ళాలన్నా, మా అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళాలన్నా, మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాలన్నా మేము సత్తెనపల్లిలో దిగాలన్నమాట. సో సత్తెనపల్లిలో అయితే మా అక్క వాళ్ళు ఉంటారు.
ఇక్కడైతే మా అక్క వచ్చిందనమాట నన్ను తీసుకొని వెళ్ళడానికి. ఇక్కడ నుంచి మా అత్తయ్య మా తమ్ముడు అయితే మా ఊరు వెళ్ళిపోతున్నారు. ఇంకా నేనైతే ఇయర్ సంక్రాంతికి అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళట్లేదు, మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మా అక్క ఎన్నో మంత్స్ నుంచి అడుగుతూ ఉందనమాట, మా ఇంటికి రండి మా ఇంటికి రండి అని. సో ఇంక ఇక్కడైతే అత్తయ్య మా తమ్ముడు ఇద్దరు కలిసి వెళ్ళిపోతున్నారు, నేనైతే అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. సో ఇంక ఇన్ని మంత్స్ తర్వాత వెళ్తున్నా కాబట్టి నేను కూడా ఫుల్ ఎగ్జైట్మెంట్ అవుతున్నాను అనమాట. చాలా డేస్ అవుతుంది నేను కూడా వెళ్ళక అక్క వాళ్ళ ఇంటికి. అండ్ అక్కడ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా బిహేవ్ చేస్తుందా ఏంటో, అంత కొత్త కొత్తగా ఉంటుంది కదా ఫేసెస్ అన్నీ అనుకుంటున్నాను. రెగ్యులర్గా వాళ్ళతో వీడియో కాల్ మాట్లాడతా కాబట్టి తనకు కూడా హ్యాబిట్యూట్ అయిపోయింది అనమాట. అందరూ ఇంతకు ముందు అయితే ఎవరైనా ఎత్తుకున్నా చాలు ఫుల్ క్రాంక్ అయిపోయి ఫుల్గా ఏడ్చేది చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడు కొంచెం పర్లేదు, మంచిగా ఆడుకుంటుంది. ఏదైనా చూపిస్తే వాటితో ఆడుతూ ఉంది, అవే ఇవ్వమని బాగా ముచ్చట్లు ముచ్చట్లు పెడుతుంది అనమాట. ఇంకా మేము వచ్చే టైంకి అయితే జష్నిక వాళ్ళ అన్న వాళ్ళు అయితే ట్యూషన్కి వెళ్ళారు. సో ఇంకా వాళ్ళు వచ్చాక చూడాలి ఎలా గోల చేస్తుందో ఏంటో అనుకున్నాం. వాళ్ళు వచ్చాక మాత్రం ఫుల్గా ఆడుకుంది వాళ్ళతోటి. ఇంకా మా బుడ్డదాని కిచెన్లో ఏదైనా కొత్త ఐటమ్స్ చూస్తే చాలు వాటితో ఆడుతూనే ఉంటుంది. లిటరల్లీ మేము వెళ్ళిన కాడ నుంచి నిద్రపోయే వరకు ఆ ఐటమ్ పట్టుకొని ఒకటే ఆడుతూనే ఉంది కిచెన్లో. అందరికీ చూపిస్తుంది అనమాట, నేను దంచుతున్నా చూడండి, ఉప్పు చూడండి, టేస్ట్ చూడండి అని అందరికి చెప్తూ ఉందనమాట. ఇంకా చాలా డేస్ తర్వాత వచ్చాను కాబట్టి మా అక్కతోటి మంచిగా ముచ్చట్లు పెట్టుకుందాం అనుకున్నాను. బట్ నన్ను మర్చిపోయారు వచ్చిన దాన్ని. నన్ను మర్చిపోయి మంచిగా బుడ్డదానితో ఆడుకుంటున్నారు. మా బుడ్డదుంది చాలు, నువ్వు అవసరం లేదన్నట్టు చేస్తున్నారు. ఇంకా అదేమన్నంటే పిలిచిందే బుడ్డదాని కోసం, నీ కోసం కాదని జోకులు వేస్తుంది. ఇంకా అంతేలే, పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత మనల్ని ఎవరు పట్టించుకుంటారు, పిల్లలు ఉంటే చాలు వాళ్ళకి అన్నట్టుంది. ఇంకా అక్క అయితే జర్నీ చేసి వచ్చాం కదా, కొంచెం మళ్ళీగా తినేస్తే పడుకుంటామనేసి ఇక్కడ కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసింది. ఇంకా మా బుడ్డదైతే కొంచెం ఇంట్రెస్ట్గా తినేది రసమే కాబట్టి తన కోసం అయితే రసం ప్రిపేర్ చేస్తూ ఉంది. మా అక్క స్టైల్లో టమాటా రసం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. టమాటాస్ని బాగా స్మాష్ చేసి చింతపండు రసం వేసి మొత్తం బాయిల్ చేస్తుంది అనమాట. దాంట్లోనే పసుపు, ఉప్పు, కారం అండ్ కొంచెం పచ్చిమిర్చి కూడా వేసి కొంచెం బాయిల్ చేస్తుంది. అది బాయిల్ అయ్యేలోపు పోపు పెట్టేస్తుంది అనమాట. ఇంకా దాంట్లో అయితే స్పెషల్గా మిరియాలు, జీలకర్ర, ఇంకా ధనియాలు ఉంటాయి కదా, పౌడర్ చేసుకొని యాడ్ చేస్తుంది. సో లాస్ట్కి ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసిద్ది అనమాట. టేస్ట్ అయితే అదిరిపోతుంది. రసం ఇంకా అలా బాయిల్ చేసుకొని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న రసం పౌడర్ వేసుకుంటే 2 డేస్ అయినా ఉంటుందన్నమాట రసం, అంత బాగుంది. ఇంకా చెప్పాను కదా మా బుడ్డదానికి ఒకటి దొరికిందంటే దాంతో ఆడుతూనే ఉంటుందని. ఇంకా వచ్చిన రోజంతా దాంతో ఆడుతూనే ఉంది. సో అంతే video. Thank you for watching. Please do subscribe.